స్వచ్ఛఆంధ్ర స్వచ్ఛదివాస్ కార్యక్రమం ద్వారా జిల్లాను పరిశుభ్రంగా ఉంచుకుందామని, అందుకు ప్రజల సహకారం, భాగస్వామ్యంతో ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని కర్నూలు జిల్లా కలెక్టర్ పి రంజిత్ బాషా పేర్కొన్నారు. శనివారం గూడూరు నగర పంచాయతీలో నిర్వహించిన స్వచ్ఛఆంధ్ర స్వచ్ఛదివాస్ కార్యక్రమంలో జిల్లా కలెక్టర్ పి రంజిత్ బాషా, కోడుమూరు శాసనసభ్యులు బొగ్గుల దస్తగిరి పాల్గొన్నారు. ఈ సందర్భంగా కలెక్టర్ మాట్లాడుతూ, రాష్ట్రాన్ని పరిశుభ్రంగా తీర్చిదిద్దాలన్న సంకల్పంతో ముఖ్యమంత్రి, ఉప ముఖ్యమంత్రి స్వచ్ఛ ఆంధ్ర స్వచ్ఛ దివాస్ కార్యక్రమానికి శ్రీకారం చుట్టారని అన్నారు. ప్రతి నెల మూడవ శనివారం ఒక థీమ్తో ఈ కార్యక్రమం జరుగుతుందని అన్నారు. ఈరోజు న్యూ ఇయర్ క్లీన్ స్టార్ అన్న థీమ్తో స్వచ్ఛ ఆంధ్ర స్వచ్ఛ దివాస్ కార్యక్రమం నిర్వహించుకుంటున్నామని అన్నారు. ఈ రోజు నుండి ప్రతి నెల మూడవ శనివారం జిల్లాలో ఉన్న నాలుగు వందల ఎనభై నాలుగు గ్రామ పంచాయతీల్లో, నాలుగు మున్సిపాలిటీలలోని అన్ని వార్డులలో ఈ కార్యక్రమం నిర్వహించడం జరుగుతుందని అన్నారు. గ్రామాలు, పట్టణాల్లో ఉన్న చెత్త చెదారాన్ని తొలగించుకుని పరిశుభ్రంగా ఉంచుకునాలనే ఉద్దేశంతో ప్రభుత్వం ఈ కార్యక్రమాన్ని మొదలు పెట్టిందని, అందరూ భాగస్వామ్యం, సహకారంతో ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని కలెక్టర్ ప్రజలకు విజ్ఞప్తి చేశారు. కోడుమూరు శాసనసభ్యులు బొగ్గుల దస్తగిరి మాట్లాడుతూ, అన్ని రాష్ట్రాలు, అన్ని జిల్లాలు, మండలాలు, గ్రామాలు పరిశుభ్రంగా ఉంచాలన్న ఉద్దేశంతో ముఖ్యమంత్రి ఈ కార్యక్రమాన్ని ప్రవేశపెట్టారని పేర్కొన్నారు. అనంతరం జిల్లా కలెక్టర్ గ్రామస్తులతో స్వచ్ఛ ఆంధ్ర ప్రతిజ్ఞను చేయించారు. అంతకుముందు అంబేద్కర్ సర్కిల్ నుండి అన్నా క్యాంటీన్ వరకు నిర్వహించిన భారీ ర్యాలీలో పాల్గొన్నారు. ఈ కార్యక్రమంలో అసిస్టెంట్ కలెక్టర్ చెల్లా కళ్యాణి, కర్నూలు ఆర్డీఓ సందీప్ కుమార్, మైనార్టీ సంక్షేమ అధికారి సబిహా పర్వీన్, ఆర్డబ్ల్యూఎస్ ఎస్ఈ నాగేశ్వరరావు, డిపిఓ భాస్కర్, జిల్లా పరిషత్ సీఈఓ నాసరరెడ్డి, మున్సిపల్ చైర్మన్ వెంకటేశ్వర్లు, మున్సిపల్ వైస్ చైర్మన్లు అస్లం బాషా, లక్ష్మణ తదితరులు పాల్గొన్నారు.